నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర సరిహద్దులలోని నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని పాలజ్ సత్యగణేశుని దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. తెలంగాణలోని అన్ని ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద మొత్తంలో పాలజ్కు క్యూ కట్టారు. వేకువజాము నుంచే గణేష్ మందిరానికి భక్తుల తాకిడి మొదలైంది. ఈ క్రమంలో ఆలయ పరిసరాలన్నీ భక్తజన సందోహంతో నిండిపోయాయి. దర్శనం కోసం వచ్చిన భక్తులతో కంపార్ట్మెంట్లన్నీ కిక్కిరిసిపోయాయి. దర్శనానికి గంటన్నర నుంచి రెండు గంటల వరకు సమయం పడుతుంది. ముడుపులు కట్టేందుకు గాను భక్తులు అమితాసక్తిని చూపుతున్నారు. ముడుపులు కట్టే విభాగాల వద్ద పగలు రాత్రి అనే తేడా లేకుండా భక్తులు బార్లు తీరుతున్నారు. అన్నప్రసాదం కేంద్రమంతా భక్తులతో నిండిపోయింది. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వాహనాల ద్వారా ఇక్కడికి తరలి వస్తుండటంతో భైంసా పాలాజ్ రోడ్డు మార్గమంతా వాహనాల రద్దీ నెలకొంది. భైంసా పాలాజ్కు తెలంగాణ, మహారాష్ట్ర ఆర్టీసీ బస్సులు జోరుగా నడుస్తుండటంతో ప్రయాణికులకు రవాణా సౌకర్యం సులువైంది.